సూర్యగ్రహణం మనకి మార్చి ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో వస్తుంది. ఆ రోజు మనకి చక్కగా సూర్యగ్రహణము, అమావాస్య కూడా వస్తుంది, shashta graha kutami కూడా వస్తుంది అదే రోజున. అసలు గ్రహణం అంటే ఏంటండి సూర్యగ్రహణం అని అంటే, మనకి సూర్యుడు, భూమి ఇలా ఉన్నాయండి, మధ్యలో చంద్రుడు వస్తాడు. ఈ చంద్రుడు ఇలా వచ్చినప్పుడు ఏమవుతుందంటే, ఈ చంద్రుడంతా కూడా సూర్యుడు పంపించే కిరణాలంతటినీ చంద్రుడే లాగేసుకుంటాడు, భూమి మీదకి పడదు నీడ. ఈ పైన అంచులు ఉంటాయి కదా, ఆ అంచులు మాత్రం మనం చూడగలుగుతాం. అలాగే చంద్రుడు కొంచెం పూర్తిగా అటు ఇటు మూవ్ అయినప్పుడు మాత్రం సూర్యుని మనం చూడగలుగుతాం. ఈ గ్రహణాల సమయంలో మనం ఏమి చేయాలండి అని అంటే, మనము పట్టు విడుపు స్నానాలు ఉంటాయి మనకి. ఎప్పుడు పడుతుందండి ఈ గ్రహణము అంటే, మధ్యాహ్నం రెండు గంటల ఇరవై నిమిషాలకు భారతదేశంలో పడుతుంది, నాలుగు గంటల పద్దెనిమిది నిమిషాలకు వెళ్ళిపోతుంది. మరి ఇక్కడ చేయాల్సినటువంటిది ఏమిటి అంటే, ఆ గ్రహణ సమయంలో, గ్రహణం ముందు నదులు, సముద్రాలు, పిల్ల కాలువలు ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. అలాంటి వాళ్ళు వాటిల్లో స్నానం చేయొచ్చు. లేనటువంటి వాళ్ళంతా కూడా మనము చక్కగా ఇళ్లల్లో మనం తలంటు స్నానం చేస్తామండి. మా గురుగారు అయినటువంటి శృంగేరి పీఠాధిపతులు భారతీ తీర్థస్వాముల వారు మాకు రాజమండ్రిలో శంకరమఠం ఉండేది. ఆయన ఏం చేసేవారంటే, మేమంతా స్టూడెంట్స్గా ఉన్నప్పుడు వచ్చి చక్కగా ఆ నదిలో, గోదావరి నదిలో దిగేవారు. పట్టు విడిపప్పుడు, పట్టు పడుతున్నప్పుడు అందరూ ఆ నగర ప్రజలు ప్రముఖులు ఎవరైతే ఉన్నారో భక్తులు, ఆయన భక్తులు అందరూ వెళ్ళేవాళ్ళం. వెళ్ళిన తర్వాత తల అందరూ ములిగేసి స్నానాలు చేసిన తర్వాత మనకి ఏం చేసేవాళ్ళం, ఆ నదీ జలంలోనే అక్కడే ఉండి జపం చేసేవాళ్ళం. ఎంతసేపు ఉంటే అంతసేపు జపం చేసేసి ఆ తర్వాత మళ్ళీ బయటకు వచ్చేసి మళ్ళీ పట్టు విడిపు అయిపోతుంది కదా, నాలుగు పద్దెనిమిది నిమిషాలకు అక్కడ మళ్ళీ స్నానం చేసేసి బయటకు వచ్చేయాలి. ఈ విధంగా వారు చేసేవారు. జగద్గురువులు కాబట్టి, ఆదిశంకరులు కాబట్టి వారు చెప్పిందే మనకు ఆదర్శం అన్నమాట. ఆ విధంగా ప్రతి ఒక్కళ్ళు కూడా, ఏమండి నేను ఉత్తి విషయాల్లో మంత్రాలు చేస్తున్నానండి ఉత్తప్పుడు అని అంటూ ఉంటారు కదా, ప్రత్యంగిర మంత్రం అని, ఏ మంత్రమైనా అవనియండి, లలితా మంత్రం, ఇవన్నీ కూడా అవన్నీ సిద్ధి పొందాలి అంటే రవి సంక్రమణ సమయంలో కానీ, ఇలాంటి అమావాస్యాల్లో కానీ, ఇలాంటి సూర్యగ్రహణ సమయాలలో కానీ ఈ యొక్క జపాన్ని మనం చేసుకోవాలి. అయితే మీకు ఒక సందేహం రావచ్చు, ఏమంటే మరి దేవాలయాలన్నీ కూడా మూసేస్తారు కదండి, మరి అప్పుడు మనం ఈ యొక్క ఇంట్లో పూజ చేసుకోవచ్చా అండి అని అంటే, మీరు ఏం చేయాలండి అంటే, దేవాలయాలు ఆగమశాస్త్ర ప్రకారం నడుస్తాయి, ఆ నియమాల ప్రకారం. కాబట్టి ఈ రాహుకేతువులు పట్టుకుంటే విషమని, లేకపోతే పూర్వకాలం నుంచి కోడెడ్ లాంగ్వేజ్లో చెప్పారు కాబట్టి మనకి ఈ దేవాలయాలని మూసేస్తారు. ఒక్క కాళ కాళహస్తిలో ఉన్నటువంటి ఈ యొక్క రాహుగ్రహాలు స్వయంభూగా వెలిశారు కాబట్టి కాళహస్తీశ్వర దేవాలయాన్ని మాత్రం తెరిచి ఉంచుతారు, మిగతా దేవాలయాలన్నీ మూసేస్తారు. మనం ఈ సమయాల్లో మన ఇళ్లలో పూజా మందిరంలో ఉన్నటువంటివన్నీ కూడా మూసేయాలా. మూసేసి దేవుడికి విగ్రహాలకి మనం ఏమి దీపాలు పెట్టి ఇవన్నీ చేయాల్సినటువంటి అవసరం లేదు. అగరబత్తీలు పెట్టుకోండి, మీరు చక్కగా జపాలు చేసుకోండి, మంత్రజపం చేసుకోండి. మీరు తీసుకున్నటువంటి మంత్రాన్ని తీసుకొని మీ గురువుగారు ఇచ్చినటువంటి మంత్రాన్ని చేసిన తర్వాత ఇది సిద్ధి అవుతుంది. ఇకపోతే ఏమంటే మరి గ్రహణ సమయాల్లో మనం పాటించాల్సిన నియమాలు ఏమిటండి అని అంటే దర్భగడ్డి ఉంటుంది. ఆ దర్భగడ్డిని పవిత్రం అని అంటాం. అది యజ్ఞయాగాదుల్లో దర్భగడ్డి మనం పెట్టకుండా హోమగుండంలో, అలాగే ఈ ఉంగరపు వేలు కట్టుకోకుండా హోమం చేస్తే దానికి ఫలితం ఉండదు. అందువలన దర్భగడ్డికి ఉన్నటువంటి గొప్పతనం ఏంటంటే నెగిటివ్ వైబ్రేషన్ని, ఈ విషవాయువుల్ని, విష కిరణాలని ఆ సూర్యగ్రహణ సమయంలో కెమికల్ రియాక్షన్స్ లాగా జరిగి మరి భూమి మీదకి వస్తాయి. అక్కడ మనం దాచుకున్నటువంటి బియ్యం పదార్థాలు కానీ అలాగే పచ్చళ్ళు వీటిల్లోకి అవి వెళ్ళిపోవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మనకి ఇవన్నీ కూడా మనము ఆ దర్భగడ్డిని కొంచెం కొంచెం అందులో వేస్తామన్నమాట. అప్పుడు ఆ కిరణాల వల్ల విషవాయువులు వచ్చినాయి అనుకోండి, ఏం పర్వాలేదు, అవన్నీ కూడా పునీతం చేస్తాయి, లాగేస్తాయి. ఎలాగైతే స్పాంజు నీళ్ళని లాగేస్తాయో, మురుకు నీళ్ళని లాగేస్తాయో ఆ విధంగా ఈ దర్భగడ్డి మనకు వచ్చినటువంటి విషపు కిరణాలని, విషపు వాయువుల్ని లాగిపడేస్తాయి. ఇప్పుడు మనందరం కూడా చాలామంది మనం చూస్తాం, ఏమంటే మరి బయట ఆహార పదార్థాలు కొంతమంది సిద్ధాంతులు తినకూడదంటున్నారండి. మరి తినొచ్చా అండి, తినకూడదండి? హేతువాదులేమో జనమ జనవేదిక జన ఐక్య వేదికలు ఇవన్నీ కూడా ట్యాంక్ బండ్ మీదకి వస్తున్నారండి, మరి తింటున్నారండి అంటే తింటే తిన్నాయండి వాళ్ళని. మీరు మాత్రం ఏంటంటే చాలామంది పెద్దలు చెప్పారు, ఒక మైక ఇప్పుడు మనం న్యూస్ పేపర్లలో మనం బజ్జీలు తింటాం కదా బయట షాపుల్లో, వాళ్ళు న్యూస్ పేపర్లో వేసినప్పుడు దానికి లడ్డు ఉంటుంది. ఆ లడ్డు అలా రోజు కనుక తిన్నట్లయితే ఆ లడ్డు అందుకుంటుంది స్లో స్లోగా మనకు బాడీలో లోపలికి ఏ విధంగా అయితే ప్రమాదం అవుతుందో ఆ విధంగా ఈ హేతువాదులు కానీ ఎవరు కానీ వాళ్ళు తింటే వాళ్ళకి ఒక రోజుకి ఏం కాదు, అలా కంటిన్యూస్గా గ్రహణాలు కంటిన్యూస్గా వీటిల్లప్పుడు వాళ్ళకి తిన్నప్పుడు డెఫినెట్గా ఆ కెమికల్ రియాక్షన్స్ వల్ల వాళ్ళ ఆరోగ్యాలు భంగం అవుతాయని నేను చెప్పడం కాదు, పెద్దవాళ్ళందరూ కూడా చెప్పారు. కాబట్టి మీరు ఎవరైతే షుగర్ పేషెంట్లు, వృద్ధులు, చిన్నపిల్లలు ఉన్నారో అప్పుడు తింటే తినండి. మిగతా వాళ్ళంతా కూడా మంచినీళ్ళు కూడా ముట్టుకోకుండా నిర్జలంగా గ్రహణ సమయాల్లో ఉండొచ్చు. అదేవిధంగా ఇక మూడవది ఏంటంటే ఏమండి మరి కోడళ్ళంతా కూడా ఇంట్లోనే పడుకోవాలి ప్రతి ఒక్కళ్ళు కూడా, మరి కదలకూడదండి. గర్భిణీ స్త్రీలు అంటారు, ఇలా గోళ్ళు గిల్లుకోకూడదు అండి. గోళ్ళు గిల్లుకుంటే గ్రహణం బొర్రెలు పట్టేస్తాయండి, వచ్చేస్తాయని. ఇది మాత్రం సైంటిఫిక్గా మనకి గ్రహణ బొర్రెలు అనేటటువంటివి ఇలా చేయడం వల్ల రావమ్మ. డాక్టర్లు అందరూ కూడా కష్టపడి చదివినటువంటి వాళ్ళు, ఐదున్నర సంవత్సరాలు మెడిసిన్ పీజీలు సూపర్ స్పెషాలిటీలు చదివినటువంటి వాళ్ళు చెప్పేదానికంటే కూడా మనం ఈ యొక్క మామూలు జ్యోతిష్కులు చెప్పే మీకు బొర గ్రహణాలు వచ్చేస్తాయి, బొర్రెలు వచ్చేస్తాయని చెప్పేది నమ్మకూడదు. కాబట్టి సైంటిఫిక్గా వాళ్ళు డాక్టర్లు చెప్పినట్టుగా మనం ఏ విధమైన ప్రమాదము లేదు. చక్కగా మీరు బాత్రూములు కూడా వెళ్లకుండా నిర్బంధించేటటువంటి కొంతమంది మహా అత్తగారులు ఉంటారు. అటువంటి వాళ్ళకి దయచేసి నేను చెప్పేది ఏంటంటే మీ కోడల్ని బాత్రూములకు వెళ్ళండి, ఫ్రీగా తిరగనియండి. అండ్ గ్రహణం బొర్రెలు చేస్తే అది జన్యులోపాల వల్ల జరుగుతాయి కాబట్టి మిగతా ఇలాగా మామూలుగా పుట్టరమ్మ. తర్వాత సూర్యగ్రహణం ఆకాశంలో ఖగోళ వింతలు జరిగేటటువంటి వింతల్లో అద్భుతమైన వింతలు అవి. అవి మిస్ చేసుకోకండి. పాపం జనవేదిక వాళ్ళు, ఇతర హేతువాదులు, నాస్తికులు అందరూ చెప్తూ ఉంటారు, అది నిజమది. కాబట్టి అది సైంటిస్టుల యొక్క మన డైరెక్షన్స్ ప్రకారం వెళ్ళాలి. మనకి బిర్లా ప్లానిటోరియం వాళ్ళు చెప్తూ ఉంటారు, ఇతర శాస్త్రవేత్తలు కూడా, ఏమండి ఇది చూడొచ్చు, ఈ గ్రహణం చూడొచ్చు, ఈ గ్రహణం చూడకూడదు, ఇదిగో ఈ త్రీ డీ కళ్ళజోళ్ళు పెట్టుకోండి, ఇలాంటి కళ్ళజోళ్ళు పెట్టుకొని వెళ్ళి చూడండి అంటారు. అవి పెట్టుకుని ఆ మెజర్మెంట్స్ తీసుకుని వెళ్ళాలి. అలా కాకుండా డైరెక్ట్గా వద్దు, వెళ్ళొద్దు, చూడొద్దు, మన కళ్ళు దెబ్బతినేటటువంటి అవకాశాలు ఉన్నాయి. దానికి ప్రత్యక్ష సాక్ష్యం నేనే. సూర్యగ్రహణ సమయాల్లో నేను డైరెక్ట్ చూశాను. డైరెక్ట్ చూసినప్పుడు దాని ప్రభావం ఉన్న పడింది. కళ్ళజోళ్ళు పెట్టుకునేటటువంటి స్థితి, సైట్ అనేటటువంటిది వస్తుంది. షార్ట్ సైట్ అవనండి, లాంగ్ సైట్ అవనివ్వండి. సో ఇవన్నీ కూడా మనము పెద్దల అనుభవంతో చెప్పారు. కాబట్టి ఈ సూర్యగ్రహణ సమయంలో మీరందరూ కూడా అద్భుతంగా మీ మీ మంత్ర దేవతల్ని అర్చించుకోండి, జపం చేసుకోండి. మిగతా సమయాల్లో మీరు జపం చేస్తే ఒక కొంచెము వచ్చే ఒకటి ఒకంత వచ్చేటటువంటి ఫలితము మంత్ర జపం చేసినప్పుడు ఈ గ్రహణ సమయాలలో కోటి రెట్లు వస్తుందని చెప్పారు. కాబట్టి అశ్వమేధాధికం పుణ్యం సంప్రాప్నోతి న సంశయ అని క్లియర్గా చెప్పబడింది. కాబట్టి బ్రహ్మాండంగా ఈ అద్భుతమైనటువంటి అవకాశాన్ని వినియోగించుకొని జపాలు చేసుకొని తరించండి. శుభమస్తు.